అది వినూత్నపురం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో సింగయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. సింగయ్య చాలా మంచి వ్యక్తి. తన దగ్గర ఉన్నంతలోనే ఇతరులకు సాయం చేసే గొప్ప గుణవంతుడు. అలా ఉండగా ఆ సంవత్సరం సింగయ్యకు పొలం పంటల మీద బాగా డబ్బులొచ్చాయి. దాన్ని చూసి భార్య కాంతం ముఖం చంద్రబింబంలాగా వెలిగిపోతూ ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ కూడా, దేవుడా, అసలు ఇంత డబ్బు మన జీవితంలో ఎప్పుడూ చూడలేదండి. పంట బాగా పండిందని అందరూ కూడా మనల్ని తెగ పొగుడుతున్నారనుకోండి.
ఇదంతా మనం చేసిన దాన ధర్మాల పుణ్యమే.
అవునండి అని సంతోషంగా మాట్లాడుతుంది భార్య కూడా. ఇక డబ్బులు బాగా వచ్చిన తర్వాత సింగయ్య దగ్గరకు జనాలు విపరీతంగా వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం బెల్లం చుట్టూ ఈగల్లాగా వాలుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సింగయ్య దారిలో వెళ్తూ ఉండగా,
సింగయ్య, నా భార్య పురుడు పోయించడానికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. నా భార్య పుట్టింట్లో ఉంది. నా అత్త మామ వాళ్ళ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. నువ్వేమైనా కొంచెం డబ్బు సాయం చేస్తే నీ మేలు మర్చిపోలేను సింగయ్య. అరరే, అదే మాట రంగయ్య, నేనెంతమందికి సహాయం చేయటం లేదు. నువ్వు పొద్దుగూకే సమయంలో ఒకసారి ఇంటికి రా, నీకు ఎంత కావాలో తీసుకెళ్ళు.
ఇక రంగయ్య చాలా సంతోషపడతాడు. సింగయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సాయంత్రం సమయంలో రంగయ్య సింగయ్య ఇంటికి వెళ్లి డబ్బు తీసుకుని వెళ్తాడు. ఆ డబ్బుని రంగయ్య తన స్నేహితులిద్దరితో కలిసి కళ్ళు దుకాణానికి వెళ్తాడు. అతను కళ్ళు తాగుతూ
ఆ సింగయ్య గాడికి బాగా పిచ్చి పట్టింది, అందుకే డబ్బులు నీళ్లలాగా బాగా ఖర్చు పెడుతున్నాడు. రెండు మాటలాన్ని బొగిడితే చాలు, ఎంత కావాలంటే అంత చేతిలో పెడుతున్నాడు. చిన్న అబద్ధం చెప్పి ఇదిగో డబ్బు తీసుకొచ్చాను
అంటూ వాళ్లతో సరదాగా చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు. దానినంతా గమనిస్తున్న సుబ్బయ్య,
ఏంటో ఈ సింగయ్య ఇలా చేస్తున్నాడు
అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం సింగయ్య పొలం పనిచేస్తూ ఉండగా అప్పుడే సుబ్బయ్య అటుగా వెళ్తూ ఉంటాడు.
సింగయ్య, ఏంది సంగతులు, ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నాను సుబ్బయ్య, చాలా రోజుల తర్వాత కనపడ్డావు. నిజం చెప్పాలంటే నేను నీకోసమే వస్తున్నాను. ఏంటి, ఏదైనా డబ్బు అవసరమా? ఇదే ఈ అతిదానం తగ్గించుకోమని చెప్పడానికే వస్తున్నాను. నువ్వు నిన్న ఆ రంగయ్య మాటలిని వాడికి డబ్బులిచ్చావు. నీ గురించి ఏదేదో మాట్లాడుతూ కళ్ళు దుకాణంలో విర్రవీగుతున్నాడు. నీ దగ్గర డబ్బుని అలాంటి వాళ్ళకి వృధాగా ఇవ్వకు సింగయ్య. అతిదానం మంచిది కాదు. నేను నీ మంచి కోసమే చెప్తున్నాను.
ఆ మాటలు విన్న సింగయ్య కొంచెం కోపంగా,
నేను ఎక్కడ అందరిలో మంచివాణ్ణని పేరు తెచ్చుకుంటాను అని నువ్వు భయపడుతున్నట్టున్నావు. అలాంటి పేరు నువ్వు వద్దన్నా నాకు ఊర్లో ఒక గుర్తింపు పడిపోయింది
అని నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటాడు సింగయ్య. ఆ మాటల తాకిడి తుఫాను వర్షంలా రావడంతో సుబ్బయ్య మాటలకు తట్టుకోలేక
సింగయ్య, నేనేదో నీకు మంచి చెబుదామని వస్తే నువ్విన్ని మాటలు అంటావని అసలు అనుకోలేదు. నీ డబ్బు నీ ఇష్టం, మధ్యలో నేనెవర్ని
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత సింగయ్య తన పొలం పనులు ముగించుకుని సాయంత్రం సమయానికి ఇల్లు చేరుకుంటాడు. ఇంటి దగ్గర భార్యతో,
ఒసేయ్ కాంతం, నీకొక విషయం చెప్పాలి. ఆ మంచం బయటికి తీసుకురా.
కాంతం మంచం బయటికి తీసుకొస్తూ, ఏంటండి ఆ విషయం? రండి, ఇలా వచ్చి కూర్చొని చెప్పండి. అతడు మంచం మీద కూర్చొని,
మనం నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవటం చాలామందికి ఇష్టం లేదే.
ఎవరేమన్నారేంటి? భర్త జరిగిన విషయమంతా చెప్తాడు. అబ్బో, వాళ్ళందరూ కూడా అలా మాట్లాడుతూనే ఉంటారులే, కాని మీరస్సలు వాటి గురించి పట్టించుకోవద్దు. నలుగురికి సహాయం చేయకపోతే మనం బ్రతికి ఉండడం ఎందుకు? హా, మనుషులమన్న పేరెందుకు? సరే సర్లే గాని ఒక్క నిమిషం ఆగండి, నేను నీకోసం రాగిజావా ఉల్లిపాయ తీసుకొస్తాను. వాటిని తీసుకొస్తానంటూ లోపలికెళ్తుంది. ఇంతలో ఎవరో ఒక దొంగ ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకుని ఇంటి వెనుక దారి నుండి పరుగులు తీస్తాడు. దాన్ని గమనించిన కాంతం, దొంగ దొంగ, అయ్యో దొంగ అంటూ వెర్రి కేకలు వేస్తుంది. ఆ మాటలు విన్న సింగయ్య కూడా
దొంగ దొంగ
అంటూ లోపలికి వెళ్తాడు. అతని వెంట పరుగులు పెడతాడు. కాని ఏం లాభముండదు. దొంగ రెప్పపాటున తప్పించుకుని చాకచక్యంగా వెళ్ళిపోతాడు. పాపం సింగయ్య దిగులుగా ఇంటికొస్తాడు. ఏంటండి, దొంగ దొరకలేదా? అస్సలు లేదని తల ఊపుతాడు. ఇంట్లో ఉన్న డబ్బులన్నీ పోవడంతో కాంతం లబోదిబో అంటూ బోరున ఏడుస్తుంది. చుట్టుపక్కల ఉన్న జనం చూసి చూడనట్టుగా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక 2-3 రోజులు బాగానే గడిచాయి. ఇంకా డబ్బులు లేకపోవడంతో వాళ్ళ పరిస్థితి రోడ్డున పడింది. తినడానికి తిండి లేదు. ఏవండి, నేను ఆకలితో పోయేలాగున్నాను, ఎవరినైనా కొంచెం డబ్బు సాయం అడగండి. సింగయ్య సరే అని చెప్పి ఒక ఇంటికి వెళ్తాడు.
రామయ్య, ఓ రామయ్య, కొంచెం బయటికి రా
అని పిలుస్తాడు. రామయ్య బయటకొచ్చి, ఏంటి సింగయ్య, ఎలా వచ్చావు
నా పరిస్థితి నీకు తెలిసిందే కదా, కొంచెం డబ్బులు అవసరమైంది. నువ్వేదన్నా కొంచెం చేతి సాయం చేస్తావా? నా పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. నేను నీకేం చేయగలను? ఇప్పుడైతే నేనేం చేయలేను సింగయ్య
అని ముఖం మీద చెప్పి లోపలికెళ్తాడు. ఇక సింగయ్య ఒక ఆమె దగ్గరికి వెళ్తాడు.
అమ్మా నర్సమ్మా, నర్సమ్మా, ఇలా రామ్మా
అని పిలుస్తాడు. ఆమె బయటకొచ్చి, ఏంటన్నయ్య గారు ఇలా వచ్చారు? అతని విషయం చెప్పి కొంచెం సహాయం అడుగుతాడు. ఉన్న డబ్బు మొత్తం నాకే ఉంది కదా అని దాన ధర్మాలు చేశారు. వాడెవడో మీ దగ్గర బాగా డబ్బులున్నాయని కాపు కాసి మరీ దొంగతనం చేశాడు. అందుకే ఒట్టు పుణ్యానికి దానాలు చేయకూడదు అంటారు.
అలా మాట్లాడుతున్నావేంటి నరసమ్మ? నీకు డబ్బులు కావాలని నా దగ్గరికి ఎన్నిసార్లు వచ్చావు? ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు.
ఎన్నిసార్లు నీ దగ్గరకు వచ్చానేంటి? ఏదేదో మాట్లాడుతున్నావే, వెళ్ళవయ్యా వెళ్ళు అని ముఖం మీదే అంటుంది. అలా ఇద్దరు ముగ్గురు కూడా సింగయ్యకి సహాయం చేయకపోగా నానా మాటలంటారు. అప్పుడు విషయం తెలుసుకున్న సుబ్బయ్య వాళ్ళ దగ్గరకొచ్చి
ఇదిగో సింగయ్య డబ్బు, దీంతో నీ నిత్య అవసరాలు తీర్చుకో. ఇంకా ఏదైనా అవసరం ఉంటే మొహమాట పడకుండా నన్నడుగు.
దాన్ని తీసుకున్న సింగయ్య చాలా బాధపడుతూ,
సుబ్బయ్య, నువ్వే రోజు కూడా నా దగ్గర చేయి చాచలేదు. పైగా నా మంచి కోరి నాకు మంచి సలహా ఇస్తే ఆ రోజు నిన్ను చాలా అవమానపరిచేలాగా ఎన్నో మాటలన్నాను. కాని అవి మనసులో పెట్టుకోకుండా ఈరోజు నాకు సహాయం చేశావు. నీకు చాలా కృతజ్ఞతలు. నేను సహాయం చేసిన ఎవరూ కూడా నాకు సహాయం చేయలేదు. నా నుంచి సహాయం పొంది నన్నే నానా మాటలు అన్నారు. నీ మేలు మర్చిపోలేను
అంటూ ఏడుస్తూ తన చేతులు పట్టుకుంటాడు.
సింగయ్య, అయ్యయ్యో చూడు సింగయ్య, మనం దానం చేయటంలో తప్పేమీ లేదు.
అంటూ,
కాని మనం చేసే దానం అర్హత కలిగిన వాళ్ళకే చెయ్యాలి. ఎలాంటి అర్హత లేని వాళ్ళకి చేస్తే అది ఉపయోగం లేకపోగా ఇలా నెత్తికి తలనొప్పులు తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు అర్థమైందా మనం దానం ఎవరికి చెయ్యాలో, ఎవరికి చేయకూడదో, ఎప్పుడు చెయ్యాలో ఎప్పుడు చేయకూడదో? నా కళ్ళు తెరిపించావు సుబ్బయ్య, నాకు బాగా బుద్ధొచ్చింది. ఇక మీద జీవితంలో ఇలాంటి పొరపాటు ఎప్పుడూ చేయను.
అని అంటాడు. కొన్ని రోజుల తర్వాత సుబ్బయ్య సహాయంతో మళ్లీ ఆ కుటుంబంలో సంతోషాలొస్తాయి. ఈసారి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటూ హాయిగా జీవితాన్ని గడుపుతారు.